జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. జయతు జయతు దేవో దేవకీ నందనోయం, జయతు జయతు కృష్ణో వృష్ణివంశ ప్రదీప, జయతు జయతు మేఘశ్యామల కోమలాంగో, జయతు జయతు పృథ్వీ భారనాశో ముకుంద. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, ఎలా ఉన్నారు అందరూ? ఆచార్యుల కటాక్షంతో మీరందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉన్నారని, ధనుర్మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా అందరూ జరుపుకున్నారని, భోగి సంక్రాంతి కనుమ పండుగలు ఆనందంగా జరుపుకున్నారని, పెరుమాళ్ళని చల్లని అనుగ్రహం మీ అందరిపై ఉండాలని మేము పెరుమాళ్ళని ప్రార్థిస్తూ,